హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చెప్తాను వినండి, చూపిస్తాను చూడండి. డ్యూటీలోకి వచ్చిన వెంటనే బీచ్ మాత్రం చాలా ముందుకు వస్తుంది. రోజు రోజుకి చాలా ముందుకంటే చాలా ముందుకు వస్తుంది. చూడండి, ఇక్కడ నుండి చూపిస్తుంటే పైన ఏం కనిపించట్లేదు. అంటే అంత పెద్ద ఒడ్డు వేసింది అనమాట. ఒక సెవెన్ ఎయిట్ ఫీట్ ఒడ్డు వేసింది. చూడండి ఎంత పెద్ద ఒడ్డులా కనిపిస్తుందో. వీళ్ళు మొత్తం సెవెన్ మెంబర్స్ వచ్చారు ఒడిశా నుంచి. వాళ్ళ చివరికి వెళ్ళి రాళ్ళు పక్కెళ్ళి లోపలికి దిగి స్నానం చేద్దాం ట్రై చేశారనమాట. చూసిన వెంటనే మా వాడు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఇక్కడ దిగకూడదని చెప్పి వాళ్ళు హెచ్చరించాడు. అయినా సరే భయ్యా మేము ఫైవ్ మినిట్స్ చేసి వెళ్ళిపోతాం భయ్యా అని చెప్పి మాతో ఆర్గ్యుమెంట్ చేసినట్టు చేశాడు. వెంటనే నేను కూడా వెళ్ళి భయ్యా ఇక్కడ దిగకూడదు, సైక్లోన్ తుఫాన్ ఎఫెక్ట్ ఉంది అని చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలేదు. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అనేసి వాటర్ లో దిగడానికి ట్రై చేశారు. వాళ్ళని వాటర్ లో దిగొద్దని చెప్పేసి వచ్చేసినా సరే మళ్ళీ వాళ్ళు దిగడానికి ట్రై చేశారు. మేము మళ్ళీ వెనక్కి వెళ్ళి చెప్పేసి వచ్చాము. సరే, ఇలాంటి వాళ్ళని ఏం చేయమంటారు మీరే చెప్పండి, అది మీకే వదిలేస్తున్నాను. చెప్పినా కూడా మాట వినట్లేదు. ఏం చేయాలో అది మీరే కామెంట్ లో పెట్టండి. వారానికి రెండు మూడు సార్లు అయినా ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. కానీ ఎవరు కూడా జాగ్రత్తగా ఉండట్లేదు. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ హ్యాపీనెస్ ని పోగొడుతున్నామని చూస్తున్నారు తప్ప వాళ్ళు వాళ్ళ మంచి కోసం చెప్తున్నామని ఎవరు ఆలోచించట్లేదు. ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.